ద్వారకాతిరుమల శ్రీ జగన్నాథ స్వామి వారి దివ్య రథోత్సవం లక్ష్మీపురం ఆలయం నుండి బుధవారం సాయంత్రం శోభాయమానంగా జరిగింది. సమీప గ్రామమైన తిమ్మాపురం వరకు ఈ రథయాత్రను దేవస్థానం అట్టహాసంగా నిర్వహించింది. ఈ రథయాత్రతో ఉత్సవాలు ముగిశాయి. ఈ రథయాత్రను వీక్షించిన భక్తజనులు పరవశించారు. అతి పురాతనమైన ఈ ఆలయం శ్రీవారి ప్రధాన ఆలయానికి దత్తత దేవాలయమై విరాజిల్లుతోంది. ఈ క్రమంలో జగన్నాథుని రథోత్సవాలు ఈ నెల ఏడు నుండి ప్రారంభమై బుధవారంతో ముగిశాయి. అర్చకుల వేద మంత్రోచ్చారణల నడుమ పూరీ క్షేత్రం నుండి తెచ్చిన సుభద్ర, బలభద్ర సమేత జగన్నాథుని విగ్రహాలను అట్టహాసంగా కోవెల నుండి తెచ్చి రథంలో ఏర్పాటు చేసిన సింహాసనంపై ఉంచి అలంకరించారు. అధికారుల పూజలు, బలిహరణల అనంతరం రథయాత్రను ప్రారంభించారు. మేళతాళాలు, సన్నాయి, డప్పు వాయిద్యాలు, కోలాట భజనలు, అర్చకులు, పండితుల వేద మంత్రోచ్చారణలు నడుమ జగన్నాథ రథయాత్ర తిమ్మాపురం వరకు నేత్రపర్వంగా జరిగింది.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram.